ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన Rajamahendravaram urban development authority chairman మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టికే విశ్వేశ్వరరెడ్డి మరియు సభ్యులతో కలిసి రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ నందు గోదావరి నదిలో గల నాచు చెత్త చెదారాలను తొలగించి శుభ్రపరిచారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Rajamahendravaram urban development authority chairman మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గోదావరి పరిరక్షణ సమితి స్థాపించి గోదావరి నదిని కలుషితం కాకుండా ఉండాలనే ఆశయంతో ఆయన పనిచేస్తున్నారని, దీనికి గోదావరి పరిరక్షణ కమిటీ సభ్యులు కూడా ఎంతో సహకారాన్ని ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయమని, ఒక మంచి కార్యక్రమానికి ఎవరో ఒకరు పూనుకొని ఎన్ని అవరోధాలు ఏర్పడినా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్తే కానీ ఆశయ సిద్ధి జరగదన్నారు. దానికి అనుకూలంగానే విశ్వేశ్వరరెడ్డి కృషి అభినందనీయమన్నారు.
నువ్వు మురళీ గారిని చూడాలిరా, నువ్వు అలా వచ్చేస్తే ఎలాగా? మురళీ గారిని చూడకుండా అడ్డు వచ్చేస్తే ఎలారా? తిరిగేస్తాను.
ఈరోజు జూన్ ఐదవ తేదీ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ పుష్కరాల రేవులో గోదావరిలో ఉన్నటువంటి నాచు చెత్త అంతా తీసి క్లీన్ చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి జనరల్ గా ఈ పర్యావరణం మీద ప్రజలకి సరైన అవగాహన లేదు. మన పరిశుభ్రాలు మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, అలాగే మన గోదావరిని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనే ఆలోచన మరి ఎవరికి కూడా ప్రజలకి సరిగా లేదు. ఎందుకంటే ఇక్కడ గోదావరిలో చూస్తున్నాం మనం, స్నానాలు చేస్తున్నారు, బట్టలు అందులోనే పాడేస్తున్నారు, సబ్బులు అందులోనే తోముకుని మళ్ళీ సబ్బులు కూడా అందులోనే వదిలేస్తున్నారు. మరి టౌన్ లోకి వెళ్ళినట్లయితే అపార్ట్మెంట్లు పైనుంచి డ్రైన్ లోకి డైరెక్ట్ గా చెత్త చెదారం పాడేస్తున్నారు. ఎందుకంటే కింద ఉన్న అపార్ట్మెంట్ వాడు పోతాడు తప్ప పై వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందని. ఈ పర్యావరణం సమతుల్యం పాటించకపోవడం వల్ల మనకి వాతావరణంలో కూడా సమతుల్యం లేక ఎప్పుడు వర్షాలు వస్తాయో కరెక్ట్గా తెలియట్లేదు, ఎండలు కూడా ఎంత ఎండలు వస్తాయో తెలియట్లేదు. మొన్న నాలుగు రోజులు భరించరాని ఎండ, యాభై రెండు డిగ్రీల వరకు కూడా టెంపరేచర్ వెళ్ళిపోయి ఎవరు భరించలేని పరిస్థితుల్లో మరి ఎండ తీవ్రత ఉండటం జరిగింది. ఈ పర్యావరణ కాలుష్యం వల్ల మరి ఇదంతా కూడా జరుగుతుంది. మానవాళి మనుగడ కోసం పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పర్యావరణ బాధ్యతని తమ బాధ్యతగా భావించి పరిశుభ్రాలని చక్కగా క్లీన్ గా ఉంచుకుని, అలాగే మొక్కలు నాటి ఎక్కువగా వీలైన మొక్కలు, ప్రపంచంలో జనాభాకి తగ్గట్టుగా మొక్కలున్న దేశాలు చాలా ఉన్నాయి. అన్ని మొక్క ఎంతమంది జనం ఉన్నారో వాళ్ళకి ఐదు రెట్లు మొక్కలున్న జనాలు ఉన్నాయి. కానీ మన భారతదేశంలో ఉన్న జనాభాలో వంతాడు కూడా మొక్కలు లేవు. అంటే ఈవేళ భారతదేశం యొక్క ఈ కాలుష్యాలకి కారణం, అలాగే మానవాళి మనుగడకి ముప్పు కలిగే విధంగా మన వృక్ష సంపదను అంతా కూడా పాడు చేస్తున్నారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా, నేను రాజమండ్రిలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ పిల్లలందరికీ కూడా పిలుపునిచ్చేది ఏంటంటే, మీరు కనీసం ఒక మొక్కను నాటి ఆ మొక్కను సొంత మొక్కలా పెంచండి. అలాగే గోదావరిని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మీ సాయశక్తులా మీరు కృషి చేయండి. అలాగే రోడ్లన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచండి అని చెప్పి అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పిలుపునిస్తూ, ఈ గోదావరిని పరిశుభ్రంగా ఉంచడం అనేది గోదావరి పరిరక్షణ సమితి యొక్క బాధ్యతగా భావిస్తున్నాం. గోదావరిలో ఎవరైనా సరే స్నానం చేసి అక్కడ కేశవనమా, మాధవనమా, నారాయణమా అని మూడు సార్లు నీళ్లు తాగే పరిస్థితి వచ్చే వరకు కూడా ఈ గోదావరి ప్రక్షాళన మీద, గోదావరి క్లీనింగ్ మీద మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ క్లీనింగ్ ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాం అని చెప్పి ఈ గోదావరి పరిరక్షణ సమితి తరఫున మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమంలో మరి గోదావరి